లైక్ అబ్బా మా గుండె మొత్తం లైక్ లైక్ మంచిగా అనిపించింది. లైక్ ఎట్లనంటే ఒక పండగ వాతావరణం తీసుకొని వచ్చింది మళ్ళీ. కంపల్సరీ ఇంతకుముందు ఏవైతే రికార్డులు ఉన్నాయో అవన్నీ బద్దలైపోతాయని చెప్పేసి కంపల్సరీ అనుకుంటున్నాం. ఎంఎం కీరవాణి గారు అయితే లైక్ ప్రాణం పెట్టేశారు లైక్ మ్యూజిక్ డైరెక్టర్ లాగా. లైక్ విజువల్స్ కూడా బాగున్నాయి అన్న.
కానీ కొన్ని కొన్ని మంది కొన్ని మంది సాంగ్ విని ఈ సినిమా ఫ్లాప్ అవుతుంది ఇది అని అని ట్రోల్స్ చేస్తున్నారు.
Please don't ask.
మన తెలుగు టాలీవుడ్ ఇండస్ట్రీలో మనకి కామన్ కదా అన్న ఇదంతా. ఏదన్నా లైక్ సినిమా ఒక రికార్డ్ బద్దలయ్యే సినిమా వస్తుందని అంటే కంపల్సరీ ముందే ట్రోల్ చేయడం అది కామన్ అది.
ఉమ్.
సో ఇక్కడ చూసుకున్నా సరే సేమ్ అదే మన పుష్ప టూకి ఏం చేసారు, ఇట్లనే సినిమా ఆడనీయం అదే అని చెప్పేసి ట్రోల్ చేసారు. ఇప్పుడు ఒక సాంగ్కే ఇట్లా అంటే ఒక సాంగ్నే ఇట్లా మీరు వ్యతిరేకిస్తారు అని అంటే ఇంకా ఏం రాకముందుకే. సో ఎట్లా తీసుకున్నా సరే ఒక కాంట్రవర్సరీ క్రియేట్ చేద్దాం, ఎందుకంటే ఒక హైప్ ఉన్న హీరో కాబట్టి, ఒక ఫ్యాన్ ఫ్యాన్ ఫాలోయింగ్ బాగా ఉన్న హీరో కాబట్టి ఇట్లాంటి చిల్లర దందాలు చాలా ఉంటాయి అన్న.
ఓ
ఆ, pawan kalyan గారి పొట్ట వచ్చింది కదా, అదే సినిమా ఫ్లాప్ అవుతుందని అంటారు చాలా మంది, ఏమంటారు దాని మీద?
పొట్టతోనే చాలా సినిమాలు హిట్ కొట్టినామన్న, అదే పొట్ట పెట్టుకొని ఇంకా ఇంకా హిట్లు కొట్టుకుంటూనే వెళ్ళిపోతాం.
బాగుంది మేడం, నాకైతే చాలా బాగుంది బ్రో. సినిమా బాగా హిట్ అవుతుంది అనుకుంటున్నాను. ఆ లిరిక్స్ కానీ సాంగ్స్ కానీ చాలా బాగున్నాయి. సినిమా పెద్ద హిట్ అవుతుంది అనుకుంటున్నాను.
ఓకే.
సో కొంతమంది అయితే నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తూ ప్రోమో రిలీజ్ అయిన తర్వాత ఈ సినిమా పోతుంది అని చెప్పేసి అంటున్నారు.
సినిమా అన్నాక నెగిటివిటీ కామన్, కాకుంటే సినిమా మంచి లైన్లో ఉంటుంది, సినిమా బాగా హిట్ అవుతుంది అనుకుంటున్నాను. Hari Hara veeramallu ఒక మంచి ఆ, సినిమా కాకుండా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ సాంగ్స్ కానీ అవి చాలా బాగున్నాయి. సో ఆ లొకేషన్ ఏదైతే ఉందో అది చాలా వెరైటీగా అనిపించింది, నాకు చాలా బాగా నచ్చింది మేడం.
సో pawan kalyan గారి లుక్స్ మీకు ఎలా అనిపించాయి?
లుక్స్ చాలా బాగున్నాయి. చాలా young Pawan Kalyan, old age Pawan Kalyan చూసాము. సో చాలా రోజుల తర్వాత బిగ్ స్క్రీన్లో కనిపిస్తున్నాడు, మరి ఎలా ఉంటుందో చూడాలి. సో చాలా రోజులు పొలిటికల్లో ఉన్నాడు. సో బిగ్ స్క్రీన్లో వస్తే మంచి గూస్ బంప్స్ వస్తాయి అనుకుంటున్నాను.
మరి కొంతమంది pawan kalyan గారి పొట్ట గురించి ట్రోలింగ్ చేస్తూ ఉన్నారు, దాని గురించి మీరు ఏం మాట్లాడతారు?
ఇక మనిషి అన్నాక పొట్ట బట్ట రెండు కామన్, కాకుంటే ఇప్పుడు పొలిటికల్లో ఉన్నాడు కాబట్టి ఫిట్నెస్ మీద అంత ఇది లేదు కాబట్టి సో వదిలేయండి. సో ఎంత పొట్ట ఉన్నా కొడతాడు, హిట్ కొడతాడని అనుకుంటున్నాను. సాంగ్
మాట వినాలి సాంగ్ ఎలా అనిపించింది? మాట వినాలి సాంగ్.
మాట వినాలి సాంగ్ బాగుంది. నైట్ టైంలో నిప్పు చుట్టూ చేయడం.
ఉమ్, ఉమ్.